Bala is back. Bala is back. Nobody can reach him, Balayya.
Super! Jai Balayya! Jai Balayya!
Super, excellent, సూపర్, చాలా బాగుంది.
Balayya acting ఎలా ఉంది సార్?
చాలా కొత్తగా ఉన్నాడు Balakrishna.
60 సంవత్సరాల ఏజ్లో డాన్స్ ఎలా
Balakrishna 60 సంవత్సరాలు కాదు, 30 సంవత్సరాల లాగా చూపించిండు. కేక
సార్ balayya నరుకుతుంటే
అద్భుతంగా ఉంది. అఖండ 1 ఏదో అనుకున్నాం కానీ దానికి పదింతలు ఉంది నాకు తెలిసి. చాలా చాలా బాగుంది, మంచి ఎక్స్పీరియన్స్ ఇచ్చారు.
balayya తాండవం ఎలా ఉంది?
శివతాండవం మామూలు తాండవం కాదు, శివతాండవం అది చాలా బాగా చేశాడండి.
కొడతాడా ఈసారి 1000 కోట్లు?
ఆల్రెడీ 1000 కోట్లు అండి, ఆల్రెడీ డబ్బుల విషయం కాదండి. సినిమా నాకు తెలిసి పాన్ ఇండియా లెవెల్లో బ్లాక్ బస్టర్ అవుతుంది.
సార్ ఎలా అనిపించింది సార్? balayya ఎలా ఉన్నాడు?
సూపర్.
ఎలా ఉంది akhanda2?
akhanda2 ప్రతి ఒక్క పబ్లిక్ చెప్తున్నాను, మీరు లాస్ట్ టైం కుంభమేళకి వెళ్ళని వాళ్ళు ఉంటే అందరూ akhanda2 మూవీకి వెళ్ళండి. ప్రతి ఒక్క దేవాలయాలు కనిపిస్తారు. మా దేవుడు నువ్వేనయ్యా, మా Balakrishna అన్న ఏంటన్నా 3Dలో సినిమా చూస్తే కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ అంటారు చూసినావా? ఆ స్పెడ్స్, ఆ ఫైట్లు ఒక్కొక్కటి, ఆ త్రిశూలం ఇట్లా వచ్చి కొడుతుంటే మీద వచ్చి పడేట్టు ఉంటుంది. చాలా వరకు ఉలిక్కిపడ్డారు పబ్లిక్ థియేటర్లో.
మరో akhanda2 కోసం వెయిట్ చేయడమే కానీ ఈ సినిమాకి ఇండివిజువల్ గా
balayya యాక్టింగ్ ఎలా ఉంది?
Balayya acting always 10/10, 10/10.
Balayya Babu cinema super. అసలు మంట పుట్టించేశాడు. 6 అడుగులు 8 అడుగుల నుంచి దూకుతుంటే balayya బాబు ఇక మా గుండెల మీద దూకినట్టుంది.
balayya cinema top notch ఉందండి. ప్రొడక్షన్ వాల్యూస్ కానీ అంత లావిష్గా ఉన్నాయండి. డ్యాన్స్ కానీ ఎనర్జెటిక్గా ఉన్నాయి. అండ్ తమన్ గారి బీజిఎం చాలా బాగుంది. అండ్ కంప్లీట్ ఎవర్ ఎఫర్ట్స్ వాళ్ళు పెట్టారండి, 100% ఎఫర్ట్.
తమన్ గారు కొట్టిన మ్యూజిక్ కి థియేటర్లో అన్ని బాక్సులు కంప్లైంట్లు వచ్చేసినాయి. పూనకాల నరాలు తెగిపోతున్నాయి నిజంగా చెప్పాలంటే.
అసలు ఆ మంచు గడ్డల్లో మెడకాయ చుట్టూరు తిరుగుతుందన్న కర్ర అది మామూలు కాదు. అసలు ఆ త్రిశూలం పట్టుకొని వచ్చే షాట్ ఉంటుంది, అసలు మామూలు కాదు. ప్రళయం, ఉగ్ర రూపం, కన్నెర్ర చేస్తే మాడిపోతారు, మసైపోతారు అన్నట్టు. Balakrishna గారికి వయసు అయిపోతుంటే అలుపు కాదు, ఊపు వచ్చేస్తుంది అన్నట్టు చాలా చాలా బాగా తీశారు.
ప్రపంచంలో నువ్వు ఏ దేశానికి వెళ్ళినా నీకు అక్కడ కనిపించేది ఒక మతం. దేశంలో నువ్వు ఎక్కడ చూసినా అక్కడ నీకు కనిపించేది ఒక ధర్మం, అదే సనాతన హైందవ ధర్మం. ఈ డైలాగ్ ఉందన్న, ఈ డైలాగ్ చెప్పిన తర్వాత ఇవ్వడన్న సీట్లోంచి లేయాలి.
balayya బాబు గారి ఫ్రేమ్కి మ్యూజిక్ రెండు పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యాయి. ఆ రెండు మ్యాచ్ అయ్యి మూవీ నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళిందని చెప్తున్నాను. ఎవ్రీ డిపార్ట్మెంట్ స్టెరాయిడ్స్తో వేసుకొని పనిచేస్తే ఎలా ఉంటుందో ఆ మూవీ రిజల్ట్ అలా ఉంది అని చింపి చింపి అవతలేశాడు.
balayya యాక్టింగ్ ఎలా ఉంది సార్?
చింపి పారేసా వేసే సింపుల్ వర్డ్, దానికి నెక్స్ట్ లెవెల్ చేశాడు balayya బాబు.
balayya 60 సంవత్సరాల ఏజ్లో డ్యాన్స్ ఎలా చేశారు సార్?
చాలా బాగా చేశారు, చాలా అంటే చాలా బాగా చేశారు balayya బాబు. balayya బాబు అక్కడ మ్యాచ్ చేయడం is not impossible.
Cinema థియేటర్లోకి వెళ్ళి లైట్లు ఆఫ్ అయిపోయి సినిమా స్టార్ట్ అయిన 10 నిమిషాల తర్వాత స్క్రీన్లో సీట్ల మీద కూర్చుంటే ఒత్తు, జనాలందరూ లేచి శివతాండవం ఆడతారు. పూనకాలు పూనకాలు పుట్టించాడు balayya బాబు గారు. అసలు ఫస్ట్ పార్ట్లో చూసింది నథింగ్. అఖండ ఆ తాండవం అనే క్యాప్షన్కి న్యాయం చేశాడు తమనైతే.
మూవీ గుడ్గా అనిపించింది, చాలా బాగుంది.
ఎంజాయ్ చేశారా balayya?
యా, నేను అన్ని ఎంజాయ్ చేశాను, ఎందుకంటే full action sequences and stuff చాలా బాగుంది.
స్టోరీ రొటీన్ గా ఉంది అంటున్నారు కదా?
స్టోరీ అంటే అప్పుడప్పుడు ఏదో డిఫరెంట్ సీన్స్ వస్తున్నాయి, కానీ story is like all other Balayya movies.
Balayya ఉంటే ఇంకా అవేం అవసరం లేదంటారా?
అదే అయ్యా, balayya ఉంటే ఇంకా స్టోరీనే అవసరం లేదు.
నేను ఇన్నాళ్ళు జింకని చంపడం చూసా, మనిషిని చంపడం చూసా. దీని అమ్మ పురుగుతో ఫైట్ అయిందన్న. పుర్రు తీసి కొడుతుంటే పుచ్చులు పగిలిపోతున్నాయి. థియేటర్లో 3Dలో చూస్తే లోపల balayya బాబు నరుకుతుంటే ఆ బ్లడ్ వచ్చి నా మీద పడుతుంది.
అక్కడ తాండవం నిజంగా ఇండస్ట్రీ తాండవమే ఇరగ తీసేసాడు. గ్రాఫిక్స్, విజువల్ గ్రాఫిక్స్ అన్ని వర్క్ అవుతున్నాయి. కానీ ఒక మంచు కొండ ఆ పిల్ల కోసం జరిగే ఫైట్ ఉంటుందన్న, అదైతే నిజంగా 20 మందిని ఒకేసారి లేపినప్పుడు జై balayya.
తమనన్న కొట్టిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్కి థియేటర్లో ఉన్న శవాలు కూడా లేచి గరగ గరగ డ్యాన్స్ చేస్తున్నాయి, నాట్యం చేస్తున్నాయి. అదిరిపోయింది సినిమా. ఈ సినిమాతో బాలీవుడ్లో జెండా పాతడాక balayya బాబు వెళ్ళాడు. 2500 కోట్లు కొట్టబోతున్నాం, ఇండస్ట్రీ రికార్డు.